హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరీటి హిందూ ధర్మం ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది నత్త రామేశ్వరం ఊరి మొదట్లో ఉన్నాం. ఇప్పుడు ఈ ఆర్చి దగ్గర నుంచి మనం లోపలికి వెళ్తే అర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. అక్కడ స్వామివారి ఆలయం ఉంటుంది. నాతో పాటు మీ అందరూ కూడా చూద్దరు కానీ మరి పదండి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత స్ట్రైట్గా రోడ్డు ఉంటుంది, లెఫ్ట్ రైట్ సైడ్ మలుపు ఉంటుంది. స్ట్రైట్గా కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తీసుకుంటే స్వామివారి టెంపుల్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం స్వామివారి టెంపుల్ దగ్గర అయితే వచ్చేసాం. మరి గుడి పైన భాగం నుంచి కింద భాగం వరకు కూడా చూస్తూ ఉండండి. మరి చూసినట్టయితే చాలా పురాతన కాలంలో కట్టినప్పుడు కూడా ఈ యుగంలో కట్టినట్టుగానే చాలా అందంగా అంగరంగ వైభవోపేతంగా ఉంది. ఈ యొక్క గుడి మహిమ ఏంటంటే స్థల పురాణం కూడా మీకు చెప్తున్నాను వినండి. ఈ గుడి గోస్తని నది తీరం పక్కన ఉంటుంది. ఇక్కడ రామేశ్వర స్వామి వారి పేరు. రాముల వారు రావణాసురుని సంహారణ అనంతరం దోష నివారణ పోగొట్టుకోవడం నిమిత్తంగా నత్త రూపంలో ఇసుకని మట్టిని తెచ్చి నత్త గుల్లలతో శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి రాముల వారి ప్రతిష్ఠ చేసిందని చెప్పి తెలియక ఇదే ప్లేస్లో ఇదే గుడికి కొంత దూరంలో లక్ష్మణ స్వామి వారి ప్రతిష్ఠ చేయడం, వీళ్ళిద్దరికన్నా మునుపే శ్రీ పరశురాముల వారి ప్రతిష్ఠ చేసిన వంటి లింగాలు ఒకే చోటలో మూడు రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రాల కింద వెలవబడడం, శివతత్వంలో త్రిగుణాత్మక బ్రహ్మ విష్ణు శివ మహేశ్వరుల కింద ఉండడం వంటి విశేషమైన ఆలయం ఇది. వైశాఖ మాసం తప్ప మిగిలిన ఏ మాసము ఈ గుడి ఓపెన్లో ఉండదు, నీళ్ళల్లో మునిగిపోయి ఉంటుంది. ఒక వైశాఖ మాసం మొదటి రోజు నుంచి వైశాఖ అమావాస్య వరకు కూడా గుడి ఓపెన్లో ఉంటుంది. తర్వాత నీళ్ళల్లో మునిగి ఉంటుంది. జ్యేష్ఠ మాసం మొదటి నుంచి మళ్ళీ వైశాఖ మాసం స్టార్టింగ్ వరకు కూడా నీళ్ళతో ముంచుతారు గుడిని కోనేరులో. ఈ పక్కన ఉన్నది మిగిలిన 68 రోజులు కూడా ఓపెన్లో ఉంటుంది. ఇది దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు నాతో పాటు మీరు అందరూ కూడా దేవుని దర్శనం చేసుకుందరు కానీ రండి.
ఓ శివ నా శివ బజ్జోర మా శివ, మూడు కన్నుల మూసి బజ్జోర మా శివ. ఓ శివ నా శివ బజ్జోర మా శివ, మూడు కన్నులు మూసి బజ్జోర మా శివ. సెగగొట్టి కన్నంత ఎర్రబారిందా, చనుబాలతో నేను చల్లబరిచేను. పక్కలో పామేల వెర్రినాగన్నా, బుట్టలో పెట్టి నీ పక్క నడతాను. పక్కలో పామేల వెర్రినాగన్నా, బుట్టలో పెట్టి నీ పక్క నడతాను. ఓ శివ నా శివ బజ్జోర మా శివ, మూడు కన్నులు మూసి బజ్జోర.